Hello, welcome to Mahi Media. Telangana రాష్ట్రంలో బనకచర్ల ఇష్యూ అనేది చర్చనీయాంశంగా మారింది. దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. బనకచర్ల ఇష్యూ అనేది కొంత హాట్ టాపిక్ గా మారింది. ఏదైతే కేంద్రం ఆ నదుల అనుసంధానం పేరుతో ఏపీకి తెలంగాణ నీళ్ళ దోచిపెట్టే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి అంటున్నారు. ఏంటి?
బనకచర్ల అనేది ప్రాజెక్టు చర్చనే లేదు కాబట్టి చర్చ లేనప్పుడు దాని మీద చర్చించాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు వీళ్ళు కూడా బనకచర్ల కుట్ర రాజకీయాలని పెట్టింది కదా, బనకచర్ల మీద రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా ఉంది, వ్యతిరేకిస్తుంది. ఒకటి, మనకు రావాల్సిన హక్కుల మీద కొట్లాట కోసం కమిటీ తప్పితే బనకచర్ల మీద కమిటీ కాదు. అది బీఆర్ఎస్ బీజేపీ చేసే రాజకీయ ఎత్తుగడ తప్పితే దాని గురించి పెద్దగా చర్చించినా ప్రజలకు కన్ఫ్యూజన్ తప్పితే వాళ్ళకు వచ్చే లాభం లేదు.
సో కే కృష్ణా జలాల్ని ఏపీ అధికారులు అక్రమంగా తరలించుకుపోతున్నారు. ఈ అంశం మీద కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా నోరు తెచ్చిన పరిస్థితి లేదు. ఏంటి దీని గురించి ఏమంటారు?
ఇప్పుడు టెలిమెట్రీలు ఇప్పుడు ఈ మొన్న జరిగిన సమావేశంలో చెప్పినాం కాబట్టి టెలిమెట్రీలు ఏర్పాటు చేసిన తర్వాత ఎవరెంత తీసుకుంటారో స్పష్టంగా తెలుస్తుంది. ఒక్క చుక్క కూడా తెలంగాణ హక్కును పక్కన పెట్టే స్థితి అయితే ఉండదు. కాబట్టి గతంలో ఉన్న ప్రభుత్వం కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నది. వాళ్ళు ఈ టెలిమెట్రీలు ఎప్పుడో అడగాల్సింది అడగలేకపోయినారు. ఇప్పుడు మనం అది పని చేస్తాం.
సో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఒక ట్రిబ్యునల్ అనే ఏర్పాటు లేదు. నదీ జలాల విషయంలో పంపకాలు అనే అధికారికంగా జరగలేదు. సో ఇప్పుడు జరిగేటువంటి అవకాశం ఉందా? అధికారికంగా పంపకాలు జరిగిన తర్వాతనే ఏదైనా ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తారా? ఎట్లా ఉంటుంది ఈ విభజన అనేది?
అపెక్స్ కౌన్సిల్లో చర్చ పెడతారు. ఒకటి, వరద జలాల మీద కూడా చర్చ జరుగుతుంది కాబట్టి వరద జలాల వినియోగం ఎట్లా అనేది అంటే మిగులు జలాలనే కలుపుతారా అనేది ఆలోచిస్తాను తప్పితే ఇప్పటికిప్పుడు తెలంగాణకు జరిగిన నష్టాన్ని ఏ విధంగా పూడ్చాలనేదే తెలంగాణ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఉంటుంది. ఎవరు ఏం అనుమానాలకు తావివ్వకుండా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. జల జగడాలు పరిష్కారమే శాశ్వత పరిష్కారమే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యం.
సో ఆంధ్ర ప్రజలు ఒకటే అంటున్నారు, ఏదైతే తెలంగాణ ప్రజలకి అసలు ఏమీ తెలియదు, బనకచర్లను అడ్డుకుంటున్నారు, మిగులు వృధ జలాలను వాడుకుంటే నష్టం ఏంటి, మీకు కలిగే ఇబ్బందులు ఏంటి, ఖచ్చితంగా బనకచర్ల అనే ప్రాజెక్ట్ అవుతుంది, కేంద్రం కూడా తాత్కాలికంగా నిలిపినప్పటికీ కూడా అనుమతులు ఇచ్చినట్టే, ఎవరు ఆపేది లేదని కూడా పవన్ కళ్యాణ్ కూడా మమ్మల్ని ఎవరు ఆపేది అన్నట్టుగా కూడా కొంత నినాదాలు చేస్తున్నారు. ఏమంటారు దీని గురించి?
నీటి విషయంలో కేంద్రం రెండు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలకు ప్రజలు కట్టుబడి ఉంటారు, అది నమ్మకం ఉన్నది. ఎవరు రెచ్చగొట్టినా రెండు ప్రాంతాల ప్రజలు రెచ్చిపోకపోతే మంచిదనేది నా యొక్క ఆలోచన. డెఫినెట్గా ప్రజలు ఆ చైతన్యంతో ఉన్నారు.
అంటే ఏదైతే నా పవన్ కళ్యాణ్ ఒక ప్రెస్ మీట్ లో చేసినటువంటి కొన్ని కామెంట్స్ ఏదైతే ఉన్నాయో కొంత చర్చనీయాంశంగా మారాయి. మమ్మల్ని ఎవరు ఆపేదని తెలంగాణ గడ్డ వేదిక కూడా ఆయన ఘాటు వ్యాఖ్యలు చేస్తారు. అంటే ఈ అంశాలను బట్టి తెలంగాణలో ఉన్న సినిమాల విషయంలో కూడా టికెట్ల ఛార్జీలు పెంచారు, ఇట్లనే కూడా ఇది కూడా అంతే అవుతాయి అన్నట్టుగా ఒక ఆలోచనకు వచ్చారు.
ఇప్పుడు ఆ సినిమాల మాట్లాడిన అంశాలు మనం ఇక్కడ చర్చ పెట్టాల్సిన అవసరం లేదు. ఇది పక్క వాటర్కి సంబంధించి కాబట్టి పోయే రిప్రజెంటేషన్లో వారిని కూడా ఉండమనండి, అందరికి మంచిగా జరుగుతుంది. ఇది పరిష్కారం దిశగా చర్చలు ఉండాలి తప్పితే సమస్యను క్రియేట్ చేసే విధంగా ఉంచదు తెలంగాణ ప్రభుత్వం.
ఫైనల్ గా చెప్పండి అన్న, పాలన మంత్రిగా మీరు ఏదైతే దీనికి సంబంధించి బనకచర్ల గురించి ఎట్లాంటి క్లారిటీ ఇస్తారు?
బనకచర్ల అసలు చర్చ లేదు, లేని అంశం మీద మేము మాట్లాడాల్సిన అవసరం రాదు. మీరు అడుగుతుండ్రు కాబట్టి ఆ అంశం చెప్తున్నాం, వీళ్ళు చర్చలు పెట్టిండ్రు కాబట్టి మాట్లాడుతున్నాం. కానీ ప్రభుత్వం రెండు నదుల యొక్క నీటిని సమగ్రంగా వినియోగించుకునేందుకు, ఎఫెక్టివ్గా వినియోగించుకునేందుకు ఒక ప్రణాళికబద్ధమైన కార్యాచరణ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తే తెలంగాణ తెలంగాణ హక్కుల కోసం, ఆంధ్ర ఆంధ్ర హక్కుల కోసం, ఉభయ హక్కుల కోసం కూడా రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
సో చూసారు కదా, ఏదైతే బనకచర్ల ఇష్యూ అనేది ఇష్యూనే కాదు, దాని గురించి ఎక్కడా చర్చనీయాంశం కానప్పటికీ దాని గురించి మాట్లాడడం అనేది అవసరమే లేదు. కనుక ఇరు రాష్ట్రాలకు సంబంధించి నీటి వివాదాలకు సంబంధించి ఫుల్ స్టాప్ పెట్టేటువంటి అంశాలు మేము తీసుకొస్తున్నాం, ఖచ్చితంగా కూడా సమన్వయంతో ముందుకెళ్తామని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో వారు కోరుకున్నట్టుగానే మరి తెలంగాణ ప్రభుత్వం ఎట్లాంటి అంశాలు ముందుకు తీసుకొస్తున్నది కూడా ఇక ముందు తెలియాల్సిన నేపథ్యంలో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MAHI MEDIA.